అందరికీ నమస్తే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగింది మనందరికీ తెలిసిందే ఆ ఎన్నికల రోజు మాచర్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అరాచకాలు చేశారు దాంట్లో ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఆ రోజు ఎన్నో దాడులు చేశారు ఈరోజు ఏమీ తెలియదు అన్నట్టుగా నంగనాచుల్లాగా వచ్చి బయట వచ్చి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు వాళ్ళందరికీ ఒకటి చూపి తెలుచుకున్నాను ఏంటంటే ఇది రీసెంట్గా మాచర్ల నియోజకవర్గంలో ఆ ఒక పోలింగ్ బూత్ లో వైసీపీ నాయకుడు పిన్నేలు రామకృష్ణారెడ్డి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాచర్లకి ఆయన ఏం చేశాడో ఒకసారి మనం ఇక్కడ చూద్దాం ఇక్కడ వచ్చి ఆయన పిన్నేలు రామకృష్ణారెడ్డి అధికారులు వేసి నిలబడి నమస్తే చెప్పాడు ఆయన అక్కడ ఈవీఎం దగ్గరికి వెళ్ళాడు ఈవీఎం ను ఈవీఎం ను కొడతా ఉన్నాడు చూడండి ఒక్కసారి ఈవీఎం ను ఎత్తి బత్తలు కొడతా ఉన్నాడు ఒక నాలుగు సార్లు ఈ ఎమ్మెల్యే ఈ పిన్నేలి రామకృష్ణారెడ్డి ఈయన ఏం చేస్తా ఉన్నాడు ఈవీఎం ను పగల కొడతా ఉన్నాడు అంటే ఈవీఎం ను పగల కొట్టే సిట్ వచ్చారు ఒక పెద్ద ఆయన చెడ్డు పడతా ఉంటే ఆయన పైన దాడి చేస్తా ఉన్నాడు చూడండి ఆయన్ని బూతులు తిడతా ఉన్నాడు వివి కింద పడిపోయి కింద పగలగొట్టేసి ఉన్నాడు అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజల వైసీపీ నాయకుడు పిన్నేలి రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు శాసనసభ్యుడిగా గెలిచాడా చేసి చేసి ఈ రోజు ఒకటి రామకృష్ణారెడ్డి గారు సూటుగా మిమ్మల్ని అడగదలుచుకున్నాం మీరు భారత రాజ్యాంగంలో ఉన్న రాజారెడ్డి రాజ్యాంగంలో కాదు రాజారెడ్డి రాజ్యాంగంలో మనుషుల్ని చంపినా ఆ అత్యాచారాలు చేసిన ఉండవు ఏముండవు ఆ లూటీ చేసినా కానీ భారత రాజ్యాంగంలో ఇది తప్పు మీరు ఇంకా రాజారెడ్డి రాజ్యాంగంలో ఉన్నామని చెప్పి ఈ విధంగా పగ పగలగొట్టి రాజకీయాలు చేయాలనుకుంటే కుదరదు మీరు ఉండేది భారత రాజ్యాంగంలో మీకు శిక్ష అరువులు నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఉండి కనీసం ప్రజాస్వామ్యాన్ని గౌరవించలేని ఇలాంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి అంబటి రాంబాబు అనిల్ వీళ్ళు వచ్చి వచ్చి మాకు పోలింగ్ ఆఫీసర్లు ఎవరు సహకరించలేదంటారు ఇక్కడ వచ్చి ఒక అధికారి డైరెక్ట్గా ఆ నమస్తే పెడతా ఉన్నాడు ఇక్కడ కొడితే నిన్నటి వరకు కేసు లేదు పదమూడో తేదీ ఎన్నికలు జరిగితే ఇరవై ఒకటో తేదీ వరకు కనీసం తొమ్మిది గంటలకు వీడియో వచ్చే వరకు కనీసం చర్యలు తీసుకోలేదంటే పోలీస్ అధికారులంతా మీకే కదయ్యా పని చేస్తూ ఉన్నారు ఇంకొకటి ఇదే పిన్నెల రామకృష్ణారెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు గురించి ఒకసారి విందాం అంటే ఈ వీడియో వాయిస్ ఓవర్ ఉంది ఆ వాయిస్ ఓవర్ ఒకసారి విందాం పిన్నెల రామ్ ఇదే ఈయన రామకృష్ణ ఆయనకి మంచి స్నేహితుడంట ఈఎంఓలు పగలగొట్టే వ్యక్తి వివి ప్యాట్ పగలగొట్టే వ్యక్తి మంచివాడు మంచివాడంటే ఈవీఎం పగలగొట్టినవాడు రౌడ్ యూజం చేసే వ్యక్తి ఏమని చెప్తా ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిన్నేలి రామకృష్ణారెడ్డి గారి గురించి ఏమంటా ఉన్నాడు మంచివాడంట ఈవీఎం లో పగలగొట్టేవాడు నీ పార్టీ సంస్కారం అది బాబాయ్ తలలు నేసిన దగ్గర నీ నుంచి సంస్కారం ఇంకేం నేర్చుకుంటాంలే ఇలాంటి వాడు నీకు మంచివాడా ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశాడు నీకు ఒక రాజకీయ పార్టీ నడిపే అర్హత కూడా కోల్పోయావు ప్రజాస్వామ్యంలో ప్రజలు మ్యాండేట్ ఇస్తారు అది పాజిటివ్ గా వచ్చిన నెగిటివ్గా వచ్చినా స్వీకరించాలి ఆ స్వీకరించే దమ్ము లేక ఈరోజు ఏకపక్షంగా మీరే ఎన్నికలు జరపాలని స్థానిక సంస్థల్లో జరిపినట్టుగా సార్వత్రిక ఎన్నికలు కూడా జరపాలంటే అది కుదరలేదు అందుకని ప్రజలు మీకు తిరగబడతా ఉండటంతో ఈ విధంగా ఈవీఎంలు పగలగొట్టి ఇదే నా నువ్వు సాధించే వన్ ఫిఫ్టీ వన్ జగన్మోహన్ రెడ్డి నా నువ్వు సాధించే వన్ ఫిఫ్టీ వన్ ఈ విధంగా ఈవీఎంలు బద్దలగొట్టి ఈ విధంగా ఆ నీకు ఏకపక్షంగా రిగ్గింగులు చేసుకొని సాధిస్తావా సిగ్గుండాలి నువ్వు ఒక ముఖ్యమంత్రివి ఆ అది గుర్తుపెట్టుకో ఇతను ఒక ఎమ్మెల్యే నాలుగు సార్లు ఏం చేసుకోను ఈ విధంగా ఈ ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరుగుతుంటే ఆ ఎన్నికల్ని శాంతి భద్రతలు దెబ్బతినే విధంగా ఈవీఎంలు పగల పగలగొట్టమా నువ్వు నేర్పించింది ఆ ఇతను మంచివాడా నీకు సౌమ్యుడా ఇతను ఇంకా పెద్ద స్థానంలో అంటే రాష్ట్రంలో ఉండే వాళ్ళందరినీ చంపి పోస్టులు ఇస్తావా గుర్తుపెట్టుకో నీకు దగ్గర రోజులు దగ్గర పడ్డాయి ఇదే విధంగా ఇదే పిన్నెల రామకృష్ణారెడ్డి అక్కడ బూత్ దగ్గర ఈ విధంగా అది పగలగొట్టిన తర్వాత బయటకు వచ్చినప్పుడు ఒక మహిళ ఆయన ఆపి అడిగితే ఆయన ఆమె ఏ విధంగా వల్గర్ వర్డ్స్ యూస్ చేస్తాడో ఒక్కసారి చూడండి ఈ మహిళ అడుగుతూ ఉంటే పిన్నెల రామకృష్ణారెడ్డి ఏలు చూపించి బెదిరించి బూతులు తేడతా ఉన్నాడు అది వీళ్ళ పార్టీ సంస్కారం ప్రజల్లారా ఒక్కసారి ఆలోచించండి వైసీపీ నాయకులు ఎంత ఓటమితాలకు భయం వాళ్ళ కళ్ళని ఎలా కనిపిస్తుంది చూడండి ఈ పిన్నేలు రామకృష్ణారెడ్డి నాలుగు సార్లు గెలిచాడు ఏమీ చేయలేదు అందుకని అక్కడ ప్రజలు ఓడిస్తూ ఉంటే ఇక్కడ పోలింగ్ బూత్లు లేక ఈవీఎంలు బద్దలు అంటే వీళ్ళు ఏ విధమైన భయం భ్రాంతులు గురవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి ఇలాంటి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మీరు సమాధానం చెప్పాలి నువ్వే కదా సౌమ్యుడు మంచివాడు నాకు మంచి స్నేహితుడు నీ స్నేహితులు ఇలాంటి వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఈవీఎంలు బద్దలు కొట్టావు ఈవీఎం బద్దలు కొట్ట ఎంత పెద్ద నేరమో తెలుసా ఈ రోజు మనిషిని చంపడానికన్నా పెద్ద నేరం ఆ ఈవీఎంలు బద్దల కొట్టడం ఆ అది చేశాడు నీ పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడే మీకు చిత్తశుద్ధి ఉంటే వైసీపీ నాయకులు మీరు ప్రజాస్వామ్యాన్ని గురించి ఇతని పార్టీని సస్పెండ్ చేసి ఇప్పటికిప్పుడు ఇతను ఎక్కడున్నాడు పట్టుకొని బయటకు వదలని నేను సాక్షులు ఇంటర్వ్యూలు తీసుకుంటారు సిగ్గు లేకుండా అక్కడ ఇతను చెప్తాడు ఎవరు ఈ పిన్నెలు రామకృష్ణారెడ్డి నాకు ఏం సంబంధం లేదు ఈవీఎంలు బద్దల కొట్టి దాముకున్న దొంగ ఈ పిన్నెలు రామకృష్ణారెడ్డి ఆ గుర్తుపెట్టుకోండి ఇలాంటి వ్యక్తులకు కఠినంగా బుద్ధి చెప్పాలి రేపు ఎవడన్నా తప్పు చేయాలంటే భయపడాలి ఆ విధంగా చేయండి ఇలా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా తక్షణమే ఇలాంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవాలి పిన్నెల రామకృష్ణారెడ్డి ఇలాంటి వ్యక్తుల చర్యలు తీసుకొని రేపు ఎవడన్నా ఈవీఎంలు టచ్ చేయాలంటే భయపడే విధంగా చేయాలి ఇతన్ని ఇంకా రాజకీయాల్లో ఇతను ఏ పార్టీ నుంచి పోటీ చేయకున్న విధంగా ఇతని పైన అనర్హత వేటు వేయాలి ఇతను ఇంకా ఏ పార్టీ నుంచి ఏ పదవికి పోటీ చేయకుండా అనర్హత వేటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వేయాలి అదేవిధంగా ఇతనికి బీఫామ్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా చర్యలు తీసుకోవాలి ఇలాంటి నేర చరిత్ర ఉండేవాళ్ళు ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలం లేకుండా ఇతను చీవీఎంలు పదలు కొడతాడా అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారించి జగన్మోహన్ రెడ్డి గారి పైన పిన్నెల రామకృష్ణారెడ్డి పైన ఇద్దరిపైన చర్యలు తీసుకొని ఆ పార్టీ లైసెన్స్ రద్దు చేయాలి